జై కాంగ్రెస్, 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 జై ఇండియా, జై ఇండియా.
రాజు ఎన్నికి రావాలా? చాలే చాలే అబ్బా. ఓకే, तुम्हें हाथ लगाओ भाई।
మీడియా మిత్రులకి, కెమెరామెన్లకి అందరికీ ధన్యవాదాలు.
సర్లే, ఇప్పుడు ఇజ్జులే ఉండు ఉండు కొంచెం ఉండు.
ఎందుకంటే మీరన్నా రంజాన్ సందర్భంగా, పవిత్రమైన రంజాన్ సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీ
నీలే ఆనుకొని నీ బాబు
జిల్లా ప్రధాన కార్యదర్శి గౌస్ గారు ఈ యొక్క వక్ఫ్ బోర్డు ఆస్తుల సవరణ గురించి ఇక్కడ నిరాహార దీక్ష కూర్చోవడము ఎంతో కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా కృతజ్ఞతలు, సంతోషం.
అరే అబ్బా, మళ్ళా మీ రానిచ్చిన రానిలే. సతీష్.
ఎందుకంటే ఆయన అన్ని ఏర్పాట్లు చేసుకొని ఒంటరిగా చేశారు. అయితే కాంగ్రెస్ పార్టీ అందరూ ఉన్నారు, అయితే ఆయన ముందుకు వచ్చి అన్ని ఏర్పాటు చేసుకొని అందరి కోసము, ప్రజల కోసము, ప్రతి ఒక్కరి కోసము వక్ఫ్ బోర్డు స్థలాలు పోతున్నాయి, ఇది చాలా దారుణంగా బీజేపీ పార్టీ చేస్తుందని చెప్పేసి ఒక సంకల్పంతో ఈరోజు ముప్పై ఆరు గంటలు దీక్ష కూకొని ఈ సమయంతో ముగించడం జరిగింది.
అరే రాని నీ స్టిక్కర్ అన్నా వేసుకోయా.
దీనికి గాను కాంగ్రెస్ నాయకులు మధ్యాహ్నము పన్నెండున్నర గంటకు పన్నెండున్నరకు ఒంటి గంట సమయం సమయంలో జిల్లా అధ్యక్షులు విజయజ్యోతి గారు, అదేలాగున అఫ్జల్ ఖాన్ గారు, సిరాజుద్దీన్ గారు, అదే అదేవిధంగా కాంగ్రెస్ నాయకులందరూ కూడా కొత్తగా నిన్న ఇచ్చిన మైనార్టీ నాయకులు అందరూ కూడా సంఘీభావం తెలపడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలోనే దేశంలోనే మొట్టమొదటిసారి ఈ కడప గడ్డ మీద సవర్ణ వక్ఫ్ బోర్డు ఆస్తులకు సవర్ణకు నిలబెట్టేదానికి పార్లమెంటులో బిల్లు పెట్టకుండా అడ్డుకునేదానికి ఈ కడప కడప గడ్డ మీద నుండి శ్రీ గౌస్ పీర్ గారు నిరాహార దీక్ష పట్టడము చాలా సంతోషకరము మొదలైంది. ఎందుకంటే బీజేపీ పార్టీకి నాంది పలికేదానికి మొదలైంది. దేశమే కాదు ప్రతి చోట కూడా అందరూ కూడా వారికి వ్యతిరేకంగా చేస్తున్నారు. ఈరోజు టీడీపీ పార్టీ నోరు ఇప్పలేదు, ప్రతిపక్షంగా ఉన్న వైఎస్ఆర్ పార్టీ నోరు ఇప్పడం లేదు, జనసేన కూటమిలో ఉన్న జనసేన నోరు ఇప్పడం లేదు. మరి ఎవరు కూడా నోరు ఇప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలు ప్రజల క్షేమం కోసము, ప్రజల ఆస్తులు పో కాపాడేదానికి ప్రజల కోసం మీకు ఓట్లు వేసి మిమ్మల్ని పార్లమెంటుకు, మిమ్మల్ని అసెంబ్లీకి పంపిస్తే ఈరోజు వక్ఫ్ బోర్డు స్థలాలు అన్యాయంగా అడ్డుకు అన్యాయంగా సవరణ చేస్తుంటే ఎవరే కానీ నోరు ఇప్పడం లేదు. గతంలో కూడా ఇదే జరిగింది. వైఎస్ఆర్ పార్టీ ఉన్నప్పుడు ఆనాడు అక్కడ మా మణిపూర్లో ఘటనలు జరిగితే ఆ రోజు కూడా వైఎస్ఆర్ పార్టీ నోరు ఇప్పలేదు, తెలుగుదేశం పార్టీ నోరు ఇప్పలేదు, జనసేన పార్టీ నోరు ఇప్పలేదు. ఎవరు కూడా ఒక్కరోజు కూడా ఇప్పకుండా ఆనాడు అట్టే ఉన్నారు. ప్రజలరా చూడండి, కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ కూడా ప్రజల ప్రజల తరపున, ఎస్సీ ఎస్టీ మైనార్టీల తరపున ఎక్కడ అన్యాయం జరుగుతుందో అక్కడ కాంగ్రెస్ పార్టీ అడ్డుకుంటుందా అడ్డుకుంటూ వస్తున్నది. ప్రజలు చూడండి, ఈ దేశానికి కానీ ఈ రాష్ట్రానికి కానీ కాంగ్రెస్ పార్టీ దశ దిశ. ఒక్కబారి చూడండి, కాంగ్రెస్ పార్టీలో ఏం డెవలప్ అయినాయి. ఇప్పుడు వచ్చిన బీజేపీ పార్టీ మూడో తూరు వచ్చింది. గత పది సంవత్సరాలు పరిపాలన చేసి మూడో తూరు కూడా వచ్చింది. ఎందుకు వచ్చిందో, ఎక్కడ స్టాంపింగ్ జరిగిందో ఈరోజు వచ్చింది. కాబట్టి ఈ ప్రజలు వేసిన ఓట్లు కాదని కాంగ్రెస్ పార్టీ నిలదీస్తుంది. ప్రతి చోట మా ఏఐసిసి అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారు, మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారు పార్లమెంటులో నిలదీస్తున్నారు. ప్రతి పాయింట్ పైన నిలదీస్తున్నారు. వక్ఫ్ బోర్డు స్థలాలకు కూడా పార్లమెంటులో అడ్డుకుంటున్నాడు. ఆ విధంగా దేశంతో కూడా ఖచ్చితంగా ఈ కడప గడ్డ నుండి చేసి మొదలు పెట్టాం కాబట్టి ఖచ్చితంగా అడ్డుకుంటుంది. రేపు పార్లమెంటులో బిల్లు పెట్టకుండా అడ్డుకుంటుందని ఈ సభామూలకంగా మీడియా ద్వారా కూడా తెలుపుకుంటున్నాను. జై కాంగ్రెస్.
ఏదైతే ముప్పై ఆరు గంటల నిరాహార దీక్ష చేపట్టబడిందో వక్ఫ్ బోర్డు బిల్ అమెండ్మెంట్కు ఈరోజు ఏడు గంటలకు ముప్పై ఆరు గంటలు గడిచినందున దాని విరమణ కోసం మా కడప సిటీ ప్రెసిడెంట్ అబ్దుల్ ఖాన్ అన్న మరియు సిటీ కోఆర్డినేటర్ రఫీ అన్న, అదేవిధంగా మా కాంగ్రెస్ డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్ సిరాజుద్దీన్ అన్న మరియు హరిప్రసాద్ సారు మరియు ధర్మయ్య అన్న మరియు ఇతర మైనార్టీ లీడర్లు అందరూ ఇక్కడ వచ్చి, అతి ముఖ్యంగా ఇండియా కూటమి అయిన సిపిఐ, సిపిఎం మరియు ఇతర కమ్యూనిస్ట్ పార్టీలు, ఆమ్ ఆద్మీ పార్టీ, అదేవిధంగా బీఎస్పీ పార్టీలు అందరూ వచ్చి ఇక్కడ సపోర్ట్ తెలపడం, ఈ విరమణ సమయంలో పాల్గొనడం చాలా సంతోషకరం. ఈ నిరాహార దీక్షకు ఒకటే కారణం, అదేంటంటే ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఈ వక్ఫ్ బోర్డు బిల్లు, వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లు పార్లమెంటులో ఆమోదం కాకూడదు. దానికి మా మన రాష్ట్ర ప్రాంతీయ పార్టీలైన వైసీపీ, టీడీపీ, జనసేన ఆమోదం ఆమోదానికి తోడ్పడకూడదు. పైగా దాన్ని తిరస్కరించడానికి ప్రయత్నించాలని, తిరస్కరించాలని ప్రజల తరఫున, ప్రజల కొరకు కాంగ్రెస్ పార్టీ తరఫు నుండి మా జిల్లా అధ్యక్షులు ఎండి విజయజ్యోతి మేడం గారి ఆదేశాల మేరకు మా రాహుల్ గాంధీ మరియు మా రాహుల్ గాంధీ మార్గదర్శకాల మేరకు, ఎందుకంటే పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారికి మీరు ఎక్కువ తెలియదు. అదేవిధంగా మా party dynamic leader A I C C president Sharmilamma గారి ఆధీనంలో మరియు లోకల్ పార్టీ కడప సిటీ ప్రెసిడెంట్ మరియు మా కోఆర్డినేటర్ రఫీ అన్న ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. దీనికి సహకరించిన అందరికీ, ప్రజా సంఘాలకు, పార్టీలకు, మా పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా విజయజ్యోతి మేడం గారికి ధన్యవాదాలు.
అన్నా, ఈ
ఈ సర్కిల్లో ముప్పై ఆరు కాదు కదా, ఎటువంటి ధర్నా ఇంతవరకు చేయలేదు. రెండో విషయము, ఈ రాష్ట్రంలోనే ఇది ఈ వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ తరఫున మొట్టమొదటి నిరాహార దీక్ష.
ఈ ఈ వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ ఖండిస్తూ. మూడో విషయము, మీరు ఏదైతే ప్రశ్న అడిగినారో ముప్పై ఆరు గంటలు ఎలా ఎంచుకున్నారంటే, ఈ రంజాన్ మాసము పొద్దులుండి నా వరకు నేను అనుకునేది ఏంటంటే ముప్పై ఆరు గంటల వరకు బహుశా నేను దీన్ని న్యాయం చేయగలననే ఉద్దేశంతో చేసినాను. ఒకవేళ అవసరమైతే ఇంకా పెంచాలనుకున్నాను. కానీ నా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఈ కార్యక్రమం మొదలైతే, ఈ నిరసనలు మొదలైతే, ఈ నిరాహార దీక్ష ద్వారా రాబోయే కాలాల్లో, రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ ఇటువంటి నిర నిరసనలు వేరే వేరే రకంగా మొదలుపెట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చి ఈ వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ అమెండ్మెంట్ బిల్లును వ్యతిరేకించాలని, కనీసం నాకు ముప్పై ఆరు గంటలైనా పాసిబుల్ అవుతుందని నేను ఆ సమయాన్ని నిర్ణయించాను.
ఈ సర్కిల్లో
దేవుడు సెట్ చేసినాడు. ఆ ఇందిరమ్మ బొమ్మ ఇక్కడ ఉండడము, అక్కడ దండేసి మన జకరి అన్న, మేము, మన సిరాజుద్దీన్ అన్న, హరిప్రసాద్ అన్న దండేసి ఈ ప్రోగ్రాం మొదలు పెట్టడము, ఇదంతా కలిసి వచ్చినాయి. యాక్చువల్గా మేము ఇక్కడ రావాలని మా మాకు కూడా ఉద్దేశం లేకుండా ఉండింది. కాకపోతే పోలీసు అధికారులు మాకు ఆర్టీఓ ఆఫీసు పరిధిలో స్థలానికి నిరాకరించడం వల్ల మేము ప్రత్యేక వేరే స్థలం వెతుక్కుంటూ ఇక్కడ వచ్చి అనుకోని పరిస్థితుల్లో ఈ స్థలం ఎంచుకోవడం జరిగింది. ఏది జరిగినా మన మంచికి అన్నట్టు ఇది మాకు చాలా మంచి జరిగింది.
ఫస్ట్ టైం ప్రోగ్రామ్.
సక్సెస్ కావడానికి రంజాన్ మాసం మొదటి దినం మొదలు పెట్టాము, అదే సక్సెస్. అది కాబట్టి ఆ దేవుడు ఈ పవిత్రమైన రోజుల్లో పొల్లు పెట్టడము, పవిత్రంగా ఒక్కపొద్దు ఉండి ఇక్కడ చేయడము, అదే దేవుడు నిర్ణయం కాబట్టి దేవుడు ఇక్కడ ఏర్పాటు అదే సార్.